లక్షల ఓటర్స్ ఉన్నారని చెప్పారు. 3 కోట్ల 30 లక్షల ఓటర్స్. ఇలా ఫస్ట్ నుంచి 10th వరకు చదువుకున్న వాళ్ళు 60 లక్షల మంది అని చెప్పి ప్రభుత్వం లెక్కలు చూపడుతున్నది. అంటే 3 కోట్ల 95 లక్షలు. ఇప్పుడే పుట్టిన వాళ్ళు, ఒకటో చదువుకుంటూ రాని వాళ్ళందరూ కూడా వాళ్ళు ఒక 30 లక్షలు ఉంటారు. అంటే ఆ లెక్క చూస్తే కూడా 4 కోట్ల 30 లక్షలు. 4 కోట్ల 30 లక్షల జనాభా అన్ని రకాలుగా చూసినా 4 కోట్ల 30 లక్షల జనాభా ఉన్నప్పుడు మీ సర్వేలో 3 కోట్ల 70 లక్షలని ఏ విధంగా వస్తుంది? ఇంకా 60 లక్షల మంది ఏడికి పోయారు? మరి మీ సర్వేలో ఎందుకు రాలే? మీ కులగణన, మీ సర్వే ఏ విధంగా కరెక్ట్ అవుతుందో చెప్పండి. అధికారిక లెక్కలు చూసినా అనధికారిక లెక్కలు చూసినా కూడా 4 కోట్ల 30 లక్షలు వస్తున్నది. కానీ మీ లెక్క మాత్రం 3 కోట్ల 70 లక్షలు. మిగతా 60 లక్షల మంది ఏడికి పోయారు? వాళ్ళు ఎస్సీలా, ఎస్టీలా, బీసీలా, ఓసీలా, ఎవరు వాళ్ళందరూ? మరి మీ లెక్క కరెక్ట్ ఎట్లయితుంది? ఇవాళ కేసీఆర్ సమగ్ర సర్వే చేస్తే, కేసీఆర్ గారు సమగ్ర సర్వే చేస్తే హిందువుల మొత్తం బీసీల జనాభా ఎంత అంటే 51%. ఇవాళ మీరు సర్వే చేస్తే 10%, మీరు సర్వే చేస్తే 46% వస్తున్నది బీసీ జనాభా. దానిలో ముస్లిం కలిపితే 56% అవుతున్నది. మరి కేసీఆర్ ముస్లిం గురించి మాట్లాడ, మరి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఇదే అసెంబ్లీలో ఇదే ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అసెంబ్లీలో మేము మా సర్వేలో 51% బీసీల జనాభా అయితే మీ సర్వేలో 46% బీసీల జనాభా ఎట్లయింది అన్నప్పుడు ఆ రోజు ఈ ముస్లిం